విచ్చేసినటువంటి ఈ రాష్ట్ర ప్రజలందరూ ప్రధానంగా దళితులందరూ అంబేద్కర్ వాదులందరూ కూడా ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం ఏ మాత్రం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానికి దూరంగా లేదు ఇదిగో ఆయన ఆలోచన విధానం ప్రకారమే ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారమే నా పరిపాలన సాగుతూ ఉన్నది దానికి నిదర్శనంగానే ఏర్పాటు చేసినటువంటి ప్రపంచంలో ఎత్తైనటువంటి ఒక విగ్రహాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ఇచ్చినటువంటి జగన్ అన్నకి ఈ రాష్ట్ర ప్రజలంతా ప్రపంచమంతా చూస్తున్నటువంటి ఈ వేడుకలో భాగమైన వాళ్ళంతా కూడా ఒక్కసారి కుడి చేయి పిడికి జై భీమ్ అనే ఒక రుణ నినాదాన్ని మీరందరూ కూడా ఇవ్వాలని కోరుతూ ఉన్నాను ఇది ఒక వందేళ్ల చరిత్ర ఈ వందేళ్ల చరిత్రని తిరిగి మళ్ళా ఒక వెయ్యేళ్ల చరిత్రగా మార్చడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి స్ఫూర్తిగా దీన్ని మనం చూడాలని నేను కోరుకుంటూ ఉన్నాను నాకు తెలుసు జై భీమ్ అంటే అంబేద్కర్ అంటే గుండెలు చించుకునే నినాదాలతో కూడినటువంటి జనం చెప్పాలంటే మా ప్రాణం చూపించే రికార్డు ఉన్నటువంటి ప్రజలు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు అంబేద్కర్ ఇదిగో గుండెల్లో పెట్టుకొని జగనన్న జీవిత కాలం జ్ఞాపకం చేసుకునే ఒక చారిత్రక ఘట్టం ఈ విజయవాడ నడిబట్టున ఈ విజయవాడలో ప్రతి ఒక్కరు నిర్మించినటువంటి ఒక దాతగా ఒక రాజ్యాంగాన్ని సరైనటువంటి పద్ధతుల్లో పరిపాలిస్తున్నటువంటి ఒక ముఖ్యమంత్రిగా జగనన్నకి స్వాగతం పలుకుతూ ఉంది ఈ డయాసు జగన్ అన్న కోసం ఈ డయాస్ ఎదురు చూస్తూ ఉన్నది లైట్లు మెచ్చు కింద దిగండి ఇక్కడ జగన్ అన్న ఆలోచన విధానం ఏ మాత్రం ఎవరికి దూరంగా లేదు జగనన్న ఆలోచన విధానం ఈ రాష్ట్రంలో పేదలకి ఈ రాష్ట్రంలో దళితులకి ఈ రాష్ట్రంలో అట్టడుగు వర్గాలుగా ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి ప్రతి కులానికి ప్రతి ప్రాంతానికి గుండెలు కత్తుకునేలాగా ఆయన పరిపాలన కొనసాగుతూ ఉన్నది అంబేద్కర్ విగ్రహం అంటే ఈ రోజు ప్రతి రాష్ట్రం కూడా ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా నిర్మించాడు ఆ విధంగా మాత్రమే నిర్మించాలని చూసే ఒక సమయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఇవ్వడం జరిగింది నాకు తెలుసు రాష్ట్రం మొత్తం కొన్ని లక్షల విగ్రహాలు కొన్ని లక్షల విగ్రహాలని పెట్టినప్పుడు ఆ విగ్రహాలను చూసినప్పుడు ఏప్రిల్ ఫోర్టీన్త్ వచ్చినప్పుడు మనలో ఒక విద్యుత్ ప్రోహిస్తూ ఉంటుంది ఆ విద్యుత్ ఒక జై భీమనే ఒక రణ నినాదంగా మారుతూ ఉంటుంది ఆ విద్యుత్తుని అప్పుడప్పుడు ఆపాలను చూసే వాళ్ళకి అప్పుడప్పుడు సరఫరా కాకుండా ఉంచాలని చూసే దుర్మార్గులకి ఒక హెచ్చరికగా జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగో ఇక్కడ ఒక విగ్రహాన్ని ఒక విద్యుత్ కేంద్రాన్ని ఒక విద్యుత్ కేంద్రం ఏ విధంగా విద్యుత్ సరఫరా చేస్తుందో మన ప్రజలందరూ కూడా అలాంటి విద్యుత్ కేంద్రాన్ని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన విగ్రహంతో పాటు దానికి పెరిస్టల్గా ఒక ఎనభై ఒక్క మీటర్లైతే అడుగులు కలిపి రెండు వందల ఆరు అడుగుల ఎత్తైనటువంటి విగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆనరబుల్ ఈ రోజు ఈ రాష్ట్రంలో మనందరికి ఇవ్వటం జరిగింది ముఖ్యమంత్రి గారు వచ్చే ముందు ఒకే ఒక్క నిమిషం ఒకే ఒక్క నినాదాన్ని మీ అందరితో చెప్పించి నేను చెప్పి నా ఉపన్యాసాన్ని ముగించబోతా ఉన్నాను ఇక్కడ జరుగుతున్నది జగన్మోహన్ రెడ్డి గారికి పెత్తం దారులకి ఈ రాష్ట్రంలో పేదవాళ్ళ పక్షాన నిలబడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిని ఒంటరి చేయాలని ఆ ఒంటరి చేసి సమూహాలుగా ఈ ఫెడరల్స్ అంతా కూడా ఆయనతో యుద్ధం చేసి ఎన్నికల్లో ఓడించాలని పండుతున్న కుట్రకి ఇదిగో మేమంతా జగన్మోహన్ రెడ్డి గారు సైన్యంగా ఉన్నాం అంబేద్కర్ వాజులందరూ కూడా జగన్ అన్నని భుజాల మీద ఎత్తుకుని చేయి జగననే ఒక నినాదాన్ని ఆ నినాదం మధ్య వీ శత్రువులందరూ కూడా కొట్టుకుపోయే విధానంలో ఉంటాలని నేను ఈ రోజు మీ ముందు ఒక ప్రార్థన ఒక విన్నపం ఈ